Good evening all of you. నేను మీ Kareem Raju sir, Shine Telangana I A S academy నుండి హిస్టరీ ఫ్యాకల్టీ. తర్వాత కొంతమందికి పాలిటీ కూడా నేను పరిచయం. So Shine Telangana I A S academy Karimnagar నుంచి మాట్లాడుతూ ఉన్నాను. సో ఈ వీడియో వేయడానికి ప్రధాన కారణం, నేను ఇంకా ఆన్లైన్లో క్లాసెస్ స్టార్ట్ చేయలేదు. నేను ఆఫ్లైన్లో మాత్రం ఒక పద్నాలుగు సంవత్సరాలుగా టీచ్ చేస్తూ ఉన్నాను. నేను ఈరోజు మీ ముందుకు రావడానికి ప్రధాన కారణం ఒక మహాత్ముడి గురించి, లేకపోతే ఒక గొప్ప వ్యక్తి గురించి కొంచెం ఇన్స్పైర్ అనిపించి, బాధ అనిపించి నేను ఈ వీడియో చేయడానికి ప్రధాన కారణం. కొంచెం ఈ వీడియో లెంత్ ఉంటుంది, బట్ కష్టమైన కూడా చూడండి. నేను రోజు వీడియో చేయను, వారానికి ఒక వీడియో చేయను, నెలకు కూడా ఒక వీడియో చేయను. ఎప్పుడో సందర్భం వస్తే వీడియో చేస్తా. క్లాసులు అయితే రెగ్యులర్గా చెప్పే పరిస్థితి ఉండేది ఒకప్పుడు, ఇప్పుడు అంతా ఆన్లైన్. ఆన్లైన్లోకి వస్తే అప్పుడు అది వేరే విషయం. So one second time waste చేయకుండా పాయింట్లోకి వస్తే, రెండు లక్షల రూపాయలు, లక్ష రూపాయలు, మూడు లక్షల రూపాయలతో ఒక డిజిటల్ బోర్డు పెడతారు. డిజిటల్ బోర్డు ముందట నిల్చొని ఎవరు పడితే వాళ్ళే నేను హిస్టరీ చెప్తా, నేను పాలిటీ చెప్తా, లేకపోతే నేను ఎకనామీ చెప్తా, నేను సైన్స్ అండ్ టెక్నాలజీ చెప్తా అని మాట్లాడుతూ ఉన్నారు. నువ్వు ఇంటర్మీడియట్ ఏం చదువు చదివినావు, నువ్వు డిగ్రీ ఏం చదువు చదివినావు, ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు పీజీ ఏం చదివినావు, పిహెచ్డి ఏం చదివినావు, నువ్వు డాక్టరేట్ ఏం చేసినావు, ఏ సబ్జెక్ట్లో చేసినావు, హిస్టరీలో నువ్వు చ హిస్టరీ ఇప్పుడు చదివే వాళ్ళు ఉన్నారా మీరు అంతా బీటెక్, ఎంటెక్ లేదా బీ ఫార్మసీ, ఎం ఫార్మసీ, మాకు తెలియదా ఏం చదువు చదువుతానో బయట? ఇప్పుడు రేపు నా పిల్లలు ఉన్నా కూడా నేను బీటెక్ వైపు ఎంటెక్ వైపు పంపిస్తాను. ఇవాళ బీఏ చదివేటోడు లేదా పీజీ పొలిటికల్ సైన్స్ చేసేటోడు లేదా పిహెచ్డి చేసేవారు ఎవరైనా ఉన్నారా? లేరు. ఈ మాట ఎందుకు చెప్తున్నా అనేది అసలు పాయింట్. అబ్దుల్ కరీం సార్ గారు ఆర్సీ రెడ్డి అకాడమీ నుంచి స్టేట్లో ఒక మంచి లెజెండరీ గొప్ప గొప్ప ఫ్యాకల్టీలో సార్ ఒక ఫ్యాకల్టీ హైదరాబాద్ నుంచి. నేను ఏమని చెప్తా ఉన్నానంటే, యూట్యూబ్లో ఎవరు పడితే సబ్జెక్ట్ చెప్పచ్చు, దానికి తప్పులేదు. కానీ ఆ సబ్జెక్ట్ చెప్తూ మిగతా ఫ్యాకల్టీలను ఇబ్బంది పడే పరిస్థితి. అంటే అబ్దుల్ కరీం సార్ బుక్ పక్కన పెట్టి ఈ బుక్ సగం లేదు, ఆఫ్ లేదు అని అన్నారంట. ఇదొకటి కాదు, చాలా మంది గురించి, టోటల్ అందరు ఫ్యాకల్టీ గురించి రెండు నిమిషాలు నేను మాట్లాడతాను. ఇప్పుడు ఎవరైతే అశోక్ నగర్లో చెప్తున్నారో లేదా ఆఫ్లైన్లో టీచ్ చేస్తున్నారో వాళ్ళ బుక్స్ మాత్రమే కొనండి, వాళ్ళ క్లాసెస్ మాత్రమే వినండి. నువ్వు యూట్యూబ్లో టీచరా, ఆఫ్లైన్లో ఎన్నేళ్ళు చెప్పావు, ఇది పాయింట్. ఆఫ్లైన్లో ఎన్ని నెలల నుంచి చెప్పావు, ఎన్ని సంవత్సరాల నుంచి చెప్పావు, ఆఫ్లైన్లో ఎంతమంది నీ క్లాస్లో కూర్చున్నారు, ఆఫ్లైన్లో నువ్వు ఏం ఎక్కడ ఒక దగ్గర స్టేజ్ మీద నిల్చోవడానికి భయపడే నువ్వు బోర్డు పెట్టుకొని సైలెన్స్ రూమ్లో ఒక కెమెరా పెట్టుకొని నువ్వు నీ వాయిస్ రేజ్ చేసి చెప్తే అది సబ్జెక్ట్ అయిపోతుందా? కనీసం ఆ డిజిటల్ బోర్డు ముందట నోట్బుక్ ముందట పెట్టుకొని దాని టాప్కోసారి I connect చేస్తూ దాన్ని టీచ్ చేస్తే న్యూస్ పేపర్ చదవడం, దీనికి ఇంకా టీచర్ అనేది ఏమున్నా నీ మెమొరీ స్టేటస్ కనబడితేనే కదా రేపు కాంపిటీటివ్ ఎగ్జామ్కి నువ్వు వందల అంశాలు వేల అంశాలు ఇక్కడ రికార్డ్ చేసుకొని మనం మూడు గంటల్లో ప్రజెంట్ చేయాల్సి ఉంటుంది. టెన్ అవర్స్ క్లాస్ చెప్పడం, కాంపిటీటివ్ క్లాస్ అనేది ఒక ఒక అద్భుతమైన కళ.
ఈ కళలో ఆరితేరిన వాళ్ళ గురించి నేను ఒకసారి మాట్లాడాల్సుకున్నాను. నేను ఒక ఫ్యాకల్టీ, కాంపిటేటివ్ ఫ్యాకల్టీగా నేను ఒక పద్నాలుగు సంవత్సరాలు పనిచేసిన. నేనేమని చెప్తా ఉన్నా అంటే, నేను ఒక స్టూడెంట్గా చెప్తున్నా మా సార్ గురించి. ఒక అబ్దుల్ కరీం సార్ కావచ్చు, ప్రభాకర్ రెడ్డి సార్ కావచ్చు, పాషా ఎకనామీ సార్ కావచ్చు, science and technology C H Mohan sir కావచ్చు, సార్ లెజెండరీ ఫ్యాకల్టీ ఒక ఫిఫ్టీ ఇయర్స్ నుంచి, ఒక ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ నుంచి ఫీల్డ్లో ఉన్న వ్యక్తి. ఒక జాగ్రఫీ రమణారాజు కావచ్చు, రమణ రమణారాజు సార్ కావచ్చు, లేకపోతే ఒక ఎకనామీ నాగార్జున సార్ కావచ్చు, లేకపోతే మనము సైన్స్ అండ్ టెక్నాలజీ తీసుకుంటే ఇక్కడ ప్రసన్న, కరీంనగర్లో అయితే ప్రసన్న హరికృష్ణ గారు కావచ్చు. ఇలా తీసుకునేటప్పుడు ఆఫ్లైన్లో ఎంతమంది ఫ్యాకల్టీలు ఇప్పటివరకు సక్సెస్ఫుల్గా బోధించారు, వాళ్ళు ఆన్లైన్లో ఇప్పుడు ఉన్న టెక్నికల్ జనరేషన్లో అంతా మనం ఎలక్ట్రానిక్ మీడియాలోకి వస్తున్నాం. సో ప్రాబ్లం లేదు, జనరేషన్తో పాటు మనం మారాలి. కానీ ఆ టీచర్ కెపాసిటీ ఏందని మాట్లాడాలి. ఈ బుక్ పోల్చేటప్పుడు పక్కన ఇంకొక బుక్ పెట్టుకోకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక్కొక్కరికి ఒక మైండ్ సెట్ ఉంటుంది కాంపిటేటివ్లో. ఒకరందరూ నోట్స్ రాస్తూ ప్రిపేర్ అవుతారు, ఒకరు నోట్సే రాయరు, ఒకరు ప్రతిదానికి కోడ్ కావాలంటారు. ఈ కో లక్షలాది మంది విద్యార్థుల్లో ఒక్కొక్క నేపథ్యం వేరు, ఒక్కొక్క ఆలోచన సరళి వేరు, అని కెపాసిటీ వేరు. ఆ కెపాసిటీ అనుగుణంగా వీళ్ళు వాళ్ళ టీచర్ని వాళ్ళ బుక్స్ని ఎంచుకుంటారు. సో నేను ఫైనల్గా చెప్పేది ఏంటంటే, ఆఫ్లైన్ టీచర్ల గురించి మాట్లాడే హక్కు జాబ్ కొట్టిన హోల్డర్స్ కూడా లేదు. మీరు నిజంగా టీచర్ అయ్యేటువంటి కెపాసిటీ మీకు ఉండి ఉంటే ఏదైనా ఒకరోజు మీరు టీచింగ్ చేసేవారు కదా. సో కాబట్టి నేనేమని చెప్తా ఉన్నానంటే హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ ఒక కాంపిటేటివ్ టీచర్ అంటే ఆఫ్లైన్లో ఉండాలి, ఆన్లైన్లో ఉండాలి. ఇది ఫస్ట్. విద్యార్థులు మీరు క్లాస్ రూమ్లో చూసిన ఫ్యాకల్టీని మాత్రమే యాక్సెప్ట్ చేయండి. జీవితాలు అనవసరంగా యూట్యూబ్కి బానిసలయ్యి, యూట్యూబ్కు క్లాసులకు బానిసలైపోయి, లేకపోతే ఆన్లైన్ క్లాసులకు బానిసలైపోయి అడాక్ట్ అయిపోయి మీ డబ్బులు, మీ టైము, మీ కెరియర్ వృధా చేసుకోకుర్రి. సో వన్ సెకండ్ మళ్ళీ ఒకటి కూడా చెప్తాను, నేను ధైర్యంగా చెప్తే మాట. నేను రెండు వేల తొమ్మిది నుంచి ఇలా రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో నేను గ్రూప్ టూ ఆస్పిరెంట్ ఉన్నా. ఇప్పటి వరకు కూడా నేను గ్రూప్ టూ ఇంకా క్రాక్ చెయ్యలేదు. దానికి సో మెనీ రీజన్స్ ఉన్నాయి, కానీ రీజన్స్ అన్నీ అవసరం లేదు, క్రాక్ చెయ్యలేదు. కానీ నేను హిస్టరీ ఫ్యాకల్టీగా నేను హిస్టరీ ఫ్యాకల్టీగా టూ ఇయర్స్లో వేల మంది విద్యార్థుల్లో వాళ్ళ మనసులో స్థానం సంపాదించిన. అంటే నేను హిస్టరీ వైపు మాత్రమే సాధించిన. అదేవిధంగా ఒక పాలిటీ చెప్పినప్పుడు ఒక నాలుగు సంవత్సరాల తర్వాత నేను ఆ ప్రావీణ్యం సంపాదించిన. ఇది నేను సబ్జెక్ట్కి ఇచ్చే రెస్పెక్టు, సబ్జెక్ట్ అంటే నాకు భయం ఉండి చెప్తున్నటువంటి మాట. దయచేసి మీ అందరికి కూడా చెప్తున్నా, యూట్యూబ్లల్లా ఎవడు పడితే వాడు ఎవడు పడితే వాడు వారు ఇరవై సంవత్సరాలు ఉండయి, ఇరవై ఐదు సంవత్సరాలు ఉండయి, ముప్పై సంవత్సరాలు ఉండయి, బోర్డు దగ్గర రావడం, భారత రాజ్యాంగంలో ఈ కేసు ఈ కేసు ఈ కేసు అని చెప్పి ఆ కేసు ఎందుకు జరిగింది, దాని నేపథ్యం ఏంది చెప్పరు మీరు. ఒక ప్రభాకర్ రెడ్డి సార్ చెప్తాడంటే, ఒక అబ్దుల్ కరీం చెప్తాడంటే, ఒక నాగార్జున సార్ చెప్తాడంటే, ఒక చిరంజీవి సార్ చెప్తాడంటే, ఒక సిహెచ్ మోహన్ సార్ చెప్తాడంటే, ఒక ప్రసన్న హరికృష్ణ సార్ చెప్తా ఉన్నారంటే వీళ్ళంతా కాంపిటేటివ్ ఫ్యాకల్టీస్. సో ఇలా ఇంకా చాలామంది ఫ్యాకల్టీస్ ఉండొచ్చు. వేరే కృష్ణ ప్రదీప్ సార్ ఉన్నాడంటే మేము ఎప్పటి నుంచి చూస్తానా, సీనియర్ సార్ ఉన్నాడంటే లెజెండరీ. ఇట్లా నేను చెప్పాలనుకుంటే చాలా మంది ఉన్నారు. రమణరాజ్ రాజ్ సార్ ఉన్నాడు అనుకుంటే, ఒక చైతన్య దేవ్ సార్ ఉన్నాడు అనుకుంటే, ఇట్లా నేను ఎవరికి నేను పరిచయం లేను. ఇవాళ నేను ఎవరో వాళ్ళకి తెలియనే తెలియదు, వాళ్ళందరూ కూడా నాకు వినబడుతుంది. మీ చెవుకు వినబడే పేరు, కంటికి కనబడే పేరు మాత్రమే ఫ్యాకల్టీ. మీరు యూట్యూబ్లో చూసేది కాదు, బాగా గుర్తుపెట్టుకోండి. సో అదేవిధంగా Abdul Karim sir history book గురించి నేను చెప్పాల్సుకున్నా. సారు ట్వంటీ ఫైవ్ మార్క్స్ వచ్చాయి ఏపీ హిస్టరీలో, థర్టీ మార్క్స్ అని చెప్తున్నారు. నేను బ్రీఫ్గా చూశాను అందులో A P P S C group two prelims book, అందులో ఉన్న ముప్పైకి ముప్పై వచ్చాయి. కానీ సారు ప్రజెంట్గా అంటే ప్రత్యక్షంగా చెప్పలేదు, పరోక్షంగా చెప్పిండు. అది విద్యార్థికి డైరెక్ట్గా రీచ్ అవ్వాలి కదా, రీచ్ అవ్వకపోవడం అదొక ప్రాబ్లం. సో అదే ఇంకొక మాట కూడా చెప్తున్నా, ఒక రిఫరెన్స్ బుక్ మనం తీసుకుంటే ఆ బుక్ నుంచి ముప్పైకి ముప్పై వచ్చినాక దాన్ని ఎగ్జామ్ ఎందుకంటారు? కాంపిటేటివ్ ఎగ్జామ్ అంటే ఏంటి? నీ బుక్కు నువ్వు కలిస్తే హండ్రెడ్ పర్సెంట్, నీ బుక్ ఎయిటీ పర్సెంట్, దాంట్లో నీ నాలెడ్జ్ థర్టీ పర్సెంట్ కలిపితే కాంపిటేటివ్ ఎగ్జామ్. నువ్వేం ప్రజెంట్ చేయవా అంటే అబ్దుల్ కరీం సార్ దగ్గర ముప్పై మార్కులు వస్తే ముప్పై దిద్దేస్తావు, Polity Prabhakar Reddy sir history polity బుక్ల నుంచి నలభై వస్తే నలభై దిద్దొస్తావు, ఇంతేనా? ఇంకా నీకేం రావా? ఏం అర్థం కావద్దా? నీ యొక్క క్రియాశీలత పరీక్ష అనేది అక్కడ ప్రజెంట్ చేయవా? సో ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా పెద్దవాళ్ళని రెస్పెక్ట్ చేయండి, సీనియర్స్కి గౌరవం ఇవ్వండి. వాళ్ళ ఏ విధంగా చెప్పగలరు, వాళ్ళది ఏంటి, వాళ్ళ అసలు పేరు మాట్లాడంటే మనం టచ్ చేయాలా? నేను ఒకరు ఒకరు వస్తారు నేను ఎకనామీ అంటాడు, ఒకడు వస్తాడు హిస్టరీ అంటాడు, ఒకడు వస్తాడు పాలిటీ అంటాడు, ఒకడు వస్తాడు సోషియాలజీ అంటాడు. చూస్తే పిల్ల వాళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళు బుక్కులో వీళ్ళకి గుర్తుండేది మాత్రమే చెప్తున్నారు. వీళ్ళు చెప్పగలరా? ఒక క్వశ్చన్ అడిగితే చెప్పగలరా? సో పెట్టండి ఒక డిబేట్, అడగండి, ఒక్కొక్కసారి కాల్ చేశాడు మీరు ఏమనంటే టెలిగ్రామ్ గ్రూప్లోకి రండి, లేకపోతే మీకు ఎప్పుడైనా నేను హెల్ప్ చేస్తా, నేను అన్ని సహాయం చేస్తా. నువ్వు నిజంగా గెలవక ముందు నువ్వేంటి, నువ్వు గెలిచిన తర్వాత ఏంటి అనేది చెప్పాలి. సో ఎవరి పని వాళ్ళు చేసుకుంటే బాగుంటుంది. టీచర్ అనేది ఒక గొప్ప కళ, అది చాలా హార్ట్ఫుల్గా చెప్పేటువంటి కళ. దాంట్లో చాలా సాధక బాధకాలు ఉంటాయి, అది వేరే విషయం. ఆ కళని ఈ మధ్యలో ఏమంటారంటే ఇంకా తీసే దాన్ని నాశనం చేశారు అసలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక జాబ్ వచ్చి గ్రూప్ వన్ స్థాయిలో, సివిల్ స్థాయిలో గ్రా జాబ్స్ వచ్చి ఏ జాబ్ లేక ఇలా కొత్తాను నువ్వు వచ్చి అటు వండుకుంటూ ఈ జాబ్ ప్రిపేర్ అవుతూ మళ్ళీ జాబ్ కోసం ట్రై చేస్తావు. నువ్వెక్కడ ఒక జాబ్ వచ్చి ఆ జాబ్లో సైన్స్ అండ్ టెక్నాలజీతో మొదలుకొని ఆర్థమెటిక్ రీజనింగ్తో మొదలుకొని మీరు చూస్తున్న మొత్తం జనరల్ స్టడీస్లో పదిహేను సబ్జెక్టులను క్రాక్ చేసి ఎగ్జామ్ పాస్ అయ్యి రిజల్ట్ అయ్యి ఇంటర్వ్యూ అయ్యి ఆ జాబ్ చేసి ఈ జాబ్ నాకు వద్దు, నేను టీచర్గా మాత్రమే ఉంటాను అన్నటువంటి మహానుభావులు ఎక్కడ, మీరెక్కడ? సార్ మహోన్నతమైన వ్యక్తి కాబట్టి చాలా సింపుల్గా చెప్పాడు, నేను మీరు సన్నాసులు, మీకేం ఎడ్యుకేషన్ క్వాలిఫికేషను లేదు, తర్వాత మీరు ఆన్లైన్లోనే కనబడతారు, ఆఫ్లైన్లో ఎక్కడ లేరు, మీరు ఏ స్టడీ సెంటర్లో చెప్పారు, ఏ కోచింగ్ సెంటర్లో చెప్పారు, ఏ కాలేజీలో చెప్పారు, మీకు దాని మీద మౌలిక అనుభవం లేదు, ఓన్లీ రికార్డింగ్ మాత్రమే ఉంది, మౌలిక అనుభవం లేదు, మౌలికమైన టీచర్లు మీరు కాదు. ఆ మౌలిక స్వరూపాన్ని నిర్మించుకున్న తర్వాత మాట్లాడండి. టీచర్ల మనసు బాధ పెట్టడం సమాజానికి అంత మంచిది కాదు, బాగా గుర్తుపెట్టుకోండి. So thank you all. నేను మీ అందరి విద్యార్థులందరికీ ఒకటే సజెషన్ చేయదలుచుకున్నాను. గత పది నిమిషాల నుంచి వీడియో ఉంది, మీ అందరికి ఒకటే మాట చెప్తున్నా, యూట్యూబ్లో ఎవరు పడితే వాళ్ళ క్లాసులకు బానిసలు అయ్యో లేకపోతే వాళ్ళ క్లాసులకు అట్రాక్ట్ అయ్యో కెరియర్ ఖరాబ్ చేసుకోకుర్రి. ఏమో thirty years thirty years industry అంటారు కదా, పద్నాలుగు పదిహేను సంవత్సరాలు అవుతుంది ఇక్కడ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వచ్చి, ఇంకా నో రిజల్ట్, బాగా గుర్తుపెట్టుకోండి అది. ఎందుకంటే మనం ఆ సబ్జెక్ట్ని ప్రజెంట్ చేయలేదు కాబట్టి రిజల్ట్ రాలే. సో ఇది పక్కన పెడదాం. తర్వాత టైం ఇవ్వాలి, ఫుల్ టైం ఇస్తేనే ప్రిపరేషన్. ఏదో నేను ఆ పని చేస్తే ఈ పని చేస్తా అంటే నో రిజల్ట్ ఇక, అది బాగా గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఆఫ్లైన్ ఫ్యాకల్టీలు ఎప్పుడు కూడా హీరోసే. మీరు ఆన్లైన్లో ఏది చెప్పినా, ఆన్లైన్లో నీ కెరియర్ స్టార్ట్ చేసినా నువ్వు ఏం చేయలేవు, నీతో సబ్జెక్ట్ రాదు నీకు. వస్తే పది మందికి ఎక్కడనైనా నువ్వు చెప్పు, అది ఫస్ట్. కాబట్టి ఆఫ్లైన్ ఫ్యాకల్టీలు వినండి, వాడుకోండి, కానీ వాళ్ళు మాత్రమే వాళ్ళ మాయలో పడి టైం వేస్ట్ చేసుకొని, ముఖ్యంగా టైం వేస్ట్ చేసుకున్నాడు ఇందులో కెరియర్లో సక్సెస్ సాధించలేడు. మళ్ళీ ఏం చదవాలి, ఎక్కడ చదవాలి, ఏ బుక్ చదవాలి, ఎంత చదవాలి, ఎంత చదివితే ఈ రిజల్ట్ మనం క్రాక్ చేయగలం అనేటువంటి అంశాలు తెలిస్తేనే ఇందులో సక్సెస్, లేకపోతే ఏజ్ బార్ అయిపోతుంది, లైఫ్ బోర్ అయిపోతుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి, రైటా? Thank you all. So నేనైతే లెజెండరీ ఫ్యాకల్టీ పేరు చాలామంది ప్రస్తావించిన, ఇంకా అశోక్ నగర్లో చాలామంది ఉన్నారు మహానుభావులు. వాళ్ళందరికీ కూడా నేను ఏమని చెప్తానంటే పేరు ప్రస్తావించకపోతే పెద్దవాళ్ళు మా సీనియర్ సార్ కావచ్చు, లేకపోతే జోగినాయుడు సార్ కావచ్చు, లేకపోతే ఎకనామీ లెజెండ్స్ ఉన్న రమేష్ గారు కావచ్చు, తర్వాత మునిరత్నం నాయుడు సార్ కావచ్చు, నాగేశ్వరరావు సార్ కావచ్చు, వీళ్ళంతా మహానుభావులు. దయచేసి అసే అశోక్ నగర్లో ఆఫ్లైన్ కోచింగ్లో ఉన్న వీళ్ళని కొంచెం రెస్పెక్ట్ చేయండి, అనవసరంగా పేరు వాడకండి. ఇదంతా మంచి పద్ధతి కాదు, మంచిది కాదు. Thank you all, thank you all. Me Kareem Raju sir, Shine Telangana I A S academy నుంచి. ఇంకొక మాట కూడా చెప్తాను, అబ్దుల్ కరీం సార్ యొక్క ఆ ప్రజెంటేషన్ ఎంత అద్భుతంగా ఉంటుందంటే ఆఫ్లైన్లో ఎంజాయ్ చేస్తే అదొక ఫీల్. ఆఫ్లైన్ ఎంజాయ్ చేయకుండా నువ్వు ఏదో బుక్ చేతిలో పట్టుకొని ఈ బుక్ అంత ఉంది ఇంత ఉంది అంటే అది అది అంత నా భాష చెప్తే ఫాల్తు ముచ్చట. సో ఇది మీరు గుర్తుపెట్టుకోండి. ఎట్లాగ ఆన్లైన్లో ఉన్నాం కదా, మేము ఏం వేసి పెడతాం వేసి పెడతాం ఏదైతే అది అంటాం, ఇవన్నీ తీసుకుంటారు అంతా. ఎక్కడో ఉండి గుడ్డ విషయంలో పడ్డట్టు అవుతుంది మీ కథ. బాగా గుర్తుపెట్టుకోండి, అటువంటి పరిస్థితి వద్దు. Thank you all. Me Kareem Raju sir. మరొక మంచి వీడియోతోటి ఎప్పుడైనా సందర్భం ఉంటే వస్తా, లేకపోతే లేదు. సో చూద్దాం ఇక. <clears throat> Thank you all. Thank you.